Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా దేవుని బిడ్డలారా? చక్కగా మీరు వీడియోను లైక్ చేస్తున్నారు. అంత మాత్రమే కాకుండా ప్రార్థన అవసరతలు కోరుతున్నారు. మీ ప్రార్థన అవసరతల కొరకై తప్పక మేము ప్రార్థన చేస్తాం. ఎవరు బాధపడద్దు. ఈ లోకంలో మనకి కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్ట నష్టాలు వస్తూ ఉంటాయి. దేవుని ప్రజలారా, ఈ తుఫాన్లకు మనం భయపడకూడదు. వచ్చేటువంటి ఈ కష్ట నష్టాలకు భయపడిపోయేసి ప్రభువులో నుండి దూరం కాకూడదు. ప్రభువులో మనం వేరుపారాలి, పరిశుద్ధంగా జీవించాలి, ప్రభు కొరకు కనిపెడుతూ ఉండాలి. ఒకవేళ మీరు హాస్పిటల్లో ఉంటారు, ఆర్థిక ఇబ్బందుల్లో వలలాంటి సమస్యల్లో ఉంటారు, అయినా బాధపడకు మిత్రులారా, ప్రభు నమ్మదగిన వాడు. రండి, నేటి Hebron క్యాలెండర్లో ఉన్న దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. ఒక సహోదరుడు మరి Hebron క్యాలెండర్లో ఉన్న వాక్యము దేవుని Hebron క్యాలెండర్ దేవుని వాక్యమా అని పెట్టారు. సహోదరుడా, మరి ఇదేమన్నా ఎవరికైనా అభ్యంతరకరంగా ఉందా? మరి ఎంతోమంది ప్రతిరోజు ఒక వాక్యాన్ని విని ఆదరించబడ్డం మంచిదే కదా. మరి ఇదేమన్నా వ్యాపారమా? ఎవరికైనా నష్టాన్ని కలిగిస్తుందా? ఎవరినైనా ఇబ్బంది పెడుతూ ఉందా? ఏమన్నా ప్రజల్ని ఏమన్నా తప్పు త్రోవను తీసుకెళ్తున్నామా? బ్రదర్, మీరు తప్పు త్రోవను తీసుకెళ్తున్నారు, ఇది మంచిది కాదు అని చెప్పండి. మరి కాబట్టి చెప్తున్నాను, మరి ఎటు పడితే అటు కామెంట్ చేయడం మంచిది కాదు. కాబట్టి ఇది దేవుని వాక్యమా అంటే బైబిల్లో ఉన్నదే కదా మేము చెప్పేది, వేరేదేం చెప్పట్లేదు కదా. తప్పుతో నేను తీసుకెళ్ళట్లేదుగా. కాబట్టి మా గురించి, పరిచర్య గురించి ప్రార్థించండి. రెండు వాక్యం దగ్గరికి వస్తాం. వాక్యం దగ్గరికి న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 23వ వచనం, 23వ వచనం. యెహోవా నీకు సమాధానం, భయపడకుము.
అప్పుడు యెహోవా నీకు సమాధానం భయపడకుము, నీకు సమాధానం భయపడు. కాబట్టి కొన్ని మనకు సమాధానం లేని పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు దేవుడు మనల్ని సమాధానపరుస్తూ ఉంటాడు. ఇక్కడ గిద్యోను దేవుని ప్రజలను విడిపించాలి. మరి భయపడుతూ ఉంటాడు, నా కుటుంబం ఏ పాటిది, నేను ఏ పాటి వాడిని, మరి నా వల్ల అవుతుందా? కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నీకు సమాధానం భయపడు. అంటే నువ్వు సమాధానంగా ఉండు, కలవరపడకు, ప్రభు నీకు సహాయం చేస్తాడు, నేనున్నా నీకు తోడు అన్నట్టుగా చెప్తున్నాడు. దేవుని దూతతో మాట్లాడుతున్నాడు గిద్యోను. ఆ గిద్యోనికి దేవుడే సహాయం చేస్తున్నాడు. 15 వచనాల్లో 6:15లో అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలు రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నాను. ఎలా? దేవుడు అంటున్నాడు, అయిననేమి అయితేనేమయ్యా, నీ కులమే అయితే ఏంటి, నీ గోత్రం ఏదైతే ఏంటి, నీ చదువు లేకపోయినా, నీకు ఫలానా పనాలా లేకపోయినా నేనున్నా నీకు తోడు, సమాధానంగా ఉండు. దేవుడు తనను సమాధానపరుస్తున్నాడు. తనతో వచ్చింది దేవుని దూతేనని, దేవుడే మాట్లాడుతున్నాడని తనకు స్పష్టంగా చూపిస్తున్నాడు. ఆ మాంసాన్ని కాల్చివేస్తున్నాడు. అర్థమైందా? అప్పుడు గిద్యోను అంటున్నాడు, ఆహాహా నా ఏలినవాడా యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితిని. కాబట్టి దేవుని దూతను చూచినాడు. అప్పుడు తనకు సమాధానం కలిగింది. ఎప్పుడైతే మనం దేవుణ్ణి చూడటానికి అనగా దేవునితో గడపడానికి ప్రయత్నం చేస్తామో, మన జీవితంలో ఉన్నటువంటి అసమాధానం అంతా పోతుంది. మనం దేవుని పాదాల దగ్గరకు వస్తామో మన భయం అంతా పోతుంది. మనం ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తామో మన కలవరం అంతా పోతుంది. అప్పుడు చెప్తున్నాడు, ఒకవేళ దేవుని చూస్తే మనం చచ్చిపోతానేమో భయము. కాబట్టి ఈరోజు దేవుని నమ్ముకుంటే ఏమైనా చచ్చిపోతానని భయంతో చాలామంది ఉన్నారు. దేవుని కోసం చావడానికి సిద్ధపడిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి మనం ఎంత చెప్పండి? కాబట్టి చక్కగా ముందుకెళ్దాం. చాలామంది చాలా విషయాల కొరకు ప్రార్థనలు చేస్తుంటారు. ప్రభు సమాధానమే, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు, ఆరోగ్యం కొరకు.
కాబట్టి ఏదైనా ఒక దాంట్లో సెటిల్ అయ్యేదాని కొరకు, మరి రక్షణ కొరకు చేశారు ఎప్పుడైనా మంచిదే, మిగతాయి కూడా చేయాలి. కాబట్టి ప్రభువా, నేను నిజంగా నా పాపాలను క్షమించావా అని కూడా అడగాలి. అర్థమైందా? అక్కడ చెప్తున్నాడు గిద్యోనుతో, నీకు సమాధానం, భయపడకు, నీకు సమాధానం. నువ్వు వివాహ విషయంలో చేస్తున్నావేమో, నీకు సమాధానం, భయపడకు, ముందుకెళ్ళు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ నువ్వు యుద్ధం చేయాలి, అనేకుల్ని రక్షించాలి, సేవకు వెళ్ళాలి, ఇది సేవే అనుకోండి, సేవకు వెళ్ళాలి, నీకు సమాధానం, ముందుకెళ్ళు. ఎందుకంటే నువ్వు అనేకుల అనగా భయంకరమైన వ్యక్తుల మధ్య నుండి నువ్వు విడిపించాలి. నీకు ఇప్పుడు ఎంతో ధైర్యము, ప్రభు ఉన్నాడు. ఆ బలిపీఠమును విరగ్గొట్టాలి. అందుకే గిద్యోనికి ఒక పేరు యెరుబ్బయలు అని, వాదించువాడు. దేవుని పక్షాన వాదించాడండి, దేవుని కొరకు నిలబడ్డాడు. అర్థమైందా? నిలబడ్డాడు. కాబట్టి దేవుని సేవకు ఒకవేళ నువ్వు సిద్ధంగా ఉంటే ఇదిగో నీకు సమాధానం, వెళ్ళు. నేను కూడా సేవ చేయడానికి తీర్మానించుకున్నప్పుడు ఒకరోజు మందిరంలో కూర్చొని తీర్మానం చేసుకున్నాను. ప్రభువా, ఎన్నో చేసుకున్నాను, కొన్ని సూచనలు పెట్టుకున్నాను. ప్రభు, ఒకవేళ ఈ వారం ఆనందంకులు మరి వాక్యం చెప్పకూడదు, శుక్రవారం చేసుకున్నాను, ఎవరు వస్తారని చెప్పలేదు అంకులు, మరి వాక్యం వేరే వాళ్ళు చెప్పాలి అని అనుకున్నాను. అనుకొని ప్రార్థన చేసుకున్నాను. అది మర్చిపోయాను. ఆదివారము మందిరంలో క్లీనింగ్ చేస్తున్నాను. ఆ రోడ్లోకి అనగా మందిరం బయట నుంచి రోడ్లో చూస్తే రోడ్డు కనపడుతుంది, మెయిన్ రోడ్డు. ఆ రోడ్లోంచి ఒక దాసుడు వస్తున్నాడు, ఆయన గోవా నుంచి వస్తున్నాడు. ఇదేంటి ఆయన వస్తే వాక్యం ఎవరికి? అప్పుడు గుర్తొచ్చింది నాకు, అరే దేవుడేంది ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా అంకుల్ వస్తున్నాడంటే ఆశ్చర్యం అయిపోయింది. వచ్చి రాగా నేను బయట వరండాలో క్లీన్ చేస్తున్నాను. బ్రదర్ నువ్వు సేవ చేయాలి అన్నాడు. ఇంకా అయిపోలే కదండి, నువ్వు సేవ చేయాలి, మంచిగా సేవ చేయి, దేవుని కొరకు వాడబడు అన్నాడు. ఆయన పేరు అమృతయ్య, ఇప్పుడు ప్రస్తుతం గోవాలో ఉన్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, కొన్నిసార్లు ప్రభు మనతో మాట్లాడతాడు స్పష్టంగా, నువ్వు సేవ చేయి ప్రభు, నేను సేవకిని రావాలంటే ఇలా నాతో మాట్లాడని చెప్పాను. వెంటనే ఆ రోజంతా వర్తమానమంతా ఆయనే. అద్భుతం కాదా ఇది? ఎందుకు వచ్చాడంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఆమె చనిపోయిందట, అందుకు వచ్చాడంట అంకుల్. అంటే మన కొరకు దేవుడు అంటే కొన్ని తన దాసులను తీసుకొస్తూ ఉంటాడు.
కాబట్టి మిత్రులారా, నేను సేవకు రావడానికి గోవా నుంచి తీసుకొచ్చాడు. ఈ దగ్గర నుంచి ఎవరన్నా వచ్చి వాక్యం చెప్పలేదు, గోవా నుంచి వచ్చి వాక్యం చెప్పారు. కాబట్టి ఈ సమయంలో ప్రియమిత్రులారా, నువ్వు సేవకు కనుక ఒకవేళ ముందుకు వస్తూ ఉంటే భయపడకు, సమాధానంగా ముందుకెళ్ళు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగల దేవానికి వందనాలు. ఇంతవరకు మాతో మాట్లాడుతూ వచ్చిన నీ లేఖలను బట్టి స్తోత్రాలు. అవును, సమాధానం, భయపడకు. ఇద్దరు సమాధానం లేక ఎన్నో విషయాలు కలవరపడుతూ భయపడుతున్న సందర్భాలు లేకపోలేదు, ఉన్నాయి. వాటంటి విషయంలో నీ కృపను మాకు దయచేయండి, నీ ఆదరణ మాకు దయచేయండి ప్రభువా. మీరే కనికరించమని ప్రార్థన చేస్తూ ప్రార్థన అవసరతలు కోరిన బిడ్డలు నాయన మమ్మల్ని మన్నించండి. కనీసం రేపు చేసేవారైనా ఈ బిడ్డల యొక్క ప్రార్థన అవసరతలన్నిటి కొరకై ఇప్పుడు ఆలస్యమైంది, మన్నించండి. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, అందరు క్షేమం కొరకై, అందరూ కన్నీటి ప్రతి బాష్పబిందు తుడిచివేయబడును గాక. సహాయం చేయండి. మీరే కృప చూపని ప్రార్థిస్తూ అవసర లెక్కలను తీర్చమని యేసుప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.